ఈ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం గర్రెపల్లి కాడ ఈ మందుబాబుల పోరాటం చూడు.
ఇగో ఇంట్లో ఒక ఫ్యాన్ లేదు. ఈ కొనుక్కొని సీదా బయట తాగుతాం, చెట్టు కింద తాగుతాంగా, చెట్టు కింద తాగుతాం. పర్మిట్ ఉందా దీనికి లేదా?
అరే రే రే చూసిరా, పర్మిట్ రూములు అంటే ఏదో నామకే వాస్తా అన్నట్టు నడిపిస్తున్నారు. ఓ ఫ్యాన్ లేదు మాను లేదు, మీదికేలి ఎండా కిందికేలి శెక అన్నట్టు కుంపట్ల పెట్టి ఊసబెట్టుడే గాక పక్కకేలి గబ్బు వాసన పెట్టిర్రు. తాగి పడేసిన సీసాలు కూడా తీసేటోళ్ళు లేరు. గిదేం తరీకా అని గరమైతుండి అన్న. ఇక చూడు పాపం ఎండపూట చల్లగా ఓ బీరేసుకొని చిల్లయిదామని వస్తే ఫ్యాన్లు లేక ఎట్లా చెమటలు కారుతున్నాయో, అల్లబడదామని వస్తే రేకుల కింద కుంపట్ల పెట్టినట్టు గరం చేస్తున్నారు. మేమేమన్నా పుణ్యానికి తాగుతున్నామా అని కోపానికి వస్తున్నారు. ఇక చూడు వైన్ షాప్ గోడ మీద ఏం రాసిందో, పర్మిట్ రూమ్ సౌకర్యం కలదట. మరి ఇట్లా తాటికాయంత అక్షరాలు రాస్తందుకు ఈ పర్మిట్ రూమ్లో ఏం సవలతుందో ఏం సౌకర్యాలున్నాయో వాళ్ళకే తెలియాలి. కోపమవుడే కాదు, వైన్స్లో అమ్మేటోళ్ళు ఉండంగానే షట్టర్ గుంజిరు బయటికెళ్ళి. ఓ గంట గంటన్నర సేపు అట్లే గుంజిపెట్టి ఓనర్కు ఫోన్ చేసి ఫ్యాన్లు పెడతారా లేరా అని అడిగితే రెస్పాన్స్ సరిగా లేదట.
ఫ్యాన్లు లేకపోతే షాప్ బంద్ చేసినాం.
మూసేసినావా?
ఇప్పటికి 1 అవర్ అవుతుంది, రెస్పాండ్ లేదు. కస్టమర్లు అందరూ వెయిట్ చేస్తున్నారు.
అయ్యో ఎంత గోసొచ్చిందన్నా మీకు. పగోళ్ళకు కూడా రావద్దు గిసంటి కష్టమైతే. పురాగా బీర్ గిలాసుల పడ్డ ఈగలను తీసి పారేసినట్టు తీసి పారేస్తున్నారు పో.